Hi అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. అదేంటంటే బీట్రూట్ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మామూలుగా మనం పప్పు, రసం, పచ్చడి, సాంబార్ అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలోకి తినచ్చు. తర్వాత రోటీ, నాన్, చపాతీ, పుల్కాలో కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ బీట్రూట్ వేపుడిని చాలా టేస్టీగా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. పోపు దినుసులు వేగిన తర్వాత, అవి కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక అర కేజీ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఈరోజు నేను డైరెక్ట్గా ఈ విధంగా పోపులో వేసి చేసేస్తున్నానండి. చాలా క్విక్గా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ బీట్రూట్ ముక్కలు కూడా మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మామూలుగా మనం బీట్రూట్ని ఉడికించుకొని ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా కూడా మనం పోపులో వేసేసుకొని డైరెక్ట్గా కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసేసుకోవాలండి. మామూలుగా మనం ఉడికించినా కూడా ఈ నీళ్లు వంపకూడదు, డైరెక్ట్గా ఈ విధంగానే చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల మనం ఒక పొడిని తయారు చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పులు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము, ఒక టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని చూడండి ఈ విధంగా కచ్చా పచ్చాగా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా వేసేసుకొని లైట్గా మిక్సీ పట్టేసేసుకోవాలి. చూడండి ఈ లోపల మనకు ఈ బీట్రూట్ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టకుండా ఇంకొక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. చూడండి మనకు బీట్రూట్ అనేది ఉడికిపోయింది. ఒక ముక్క తీసేసుకొని తిని చూస్తే మనకు తెలుస్తుందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే ఉంచాలి. మామూలుగా ఈ బీట్రూట్ వేపుడిని మనం చేసినప్పుడు ఇందులో పొడి అనేది మార్చి చేసుకోవచ్చండి. ఈరోజు నేను ఈ పొడి వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడి వేసిన తర్వాత జస్ట్ అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మళ్ళీ మనకు ఆ పొడి అంతా మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతే అండి, ఈరోజు ఈ మెథడ్లో బీట్రూట్ వేపుడు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా కూడా మనం ఒక కప్పులో వేసుకొని తినేయచ్చు. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మామూలుగా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఆకుకూర పప్పు, సాంబార్, తర్వాత పప్పుచారు, పచ్చడి, రసం అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.